చిత్తూరు జిల్లా పుంగనూరులో నారావారి సరాన నినాదంతో వైసీపీ పార్టీ నియోజకవర్గ స్థాయి నాయకులు ర్యాలీ నిర్వహించారు పట్టణంలోని స్థానిక వైఎస్ఆర్ విగ్రహం వద్ద నుండి ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ వరకు ర్యాలీ నిర్వహించారు అనంతరం ఎక్సైజ్ సే సురేష్ రెడ్డికి వినతి పత్రం అందజేశారు ఎంపీపీ భాస్కర్ రెడ్డి మున్సిపల్ చైర్మన్ అలీం బాషా మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం నకిలీ మద్యాన్ని అరికట్టడంలో విఫలమైందని మండిపడ్డారు గ్రామాలలో నకిలీ మద్యం ఏరురై పారుతోందన్నారు రాష్ట్ర వ్యాప్తంగా నకిలీ మైద్యం సేవించి అనారోగ్యం బారిన పడి పేద ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారని ఎన్నో కుటుంబాలు జీవనోపాధి కోల్పోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు కుటుంబ ప్రభుత్వం నకిలీ మద్యాన్ని అరికట్టేలా చర్యలు చేపట్టాలని వారు డిమాండ్ చేశారు రాష్ట్రంలో అమలు చేస్తున్నటువంటి కల్తీ మద్యానికి వ్యతిరేకంగా ప్రజలందరికీ కూడా క్షేమంగా ఉండాలని చెప్పి మా రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి సారం మన శాసనసభ్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆదేశానుసారం మిథున్ రెడ్డి గారి సూచనల ప్రకారం పుంగునూరు నియోజకవర్గ పరిధిలో ఈరోజు నకిలీ మద్యానికి నిరసనగా మేమంతా కూడా ర్యాలీ ధర్నాలు రాస్తారోకులు చేయడం జరిగింది ఎందుకంటే ప్రజల యొక్క క్షేమాలని కూడా మర్చిపోయి ఈ ప్రభుత్వం సంపాదనే ఒక ధ్యేయంగా పెట్టుకొని నకిలీ మద్యాన్ని ఎక్కడికక్కడ ఊర్లో అంతా కూడా తయారు చేసి పేద ప్రజల మీద ప్రయోగాలు ఇస్తున్నారు కాబట్టి ఇవన్నిటిని కూడా నశించాలి ఎందుకంటే పేద ప్రజలు ఏదో నాలి చేసుకొని సాయంత్రం ఏదో తన గుళ్ళు నొప్పుల కోసం ఏదో తాగాలనుకుంటే ఈ నకిలీ మద్యం వల్ల వాళ్ళ ఫ్యామిలీలే నాశనమయ్యే పరిస్థితులు ఏర్పడినాయి కాబట్టి ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఈ నకిలీ మద్యాన్ని అరకట్టండి ప్రజల యొక్క ఆరోగ్యాన్ని క్షీణించకుండా ఈ మద్యాలన్నింటినీ కూడా నిరక నిలవరించి మాకు మంచి ప్రభుత్వం అని చెప్పి మీరందరూ కూడా ఏర్పాటు చేసుకోవాలని చెప్పి కూడా తెలియజేసుకున్నాను ఎందుకంటే ప్రజల యొక్క ఎక్కడ ఈరోజు గ్రామాల్లో ఎక్కడ చూసినా ఏర్లే పారుతున్నది మద్యం అది కూడా మన ప్రభుత్వం తరఫునైతే ఏదన్నా ఉంది అనుకుంటే అట్లా కాదు ఏ ఊరికి ఆ రోజు ఆ ఊరిలో పెట్టి మద్యాలు సరఫరా చేసుకొని ఇస్తున్నారు కాబట్టి ఇవన్నీ కూడా ప్రభుత్వం వెంటనే నిషేధించాలని చెప్పి కూడా ఈ రోజు మా పార్టీ తరఫున ఈ రోజు మన మాజీ ముఖ్యమంత్రి వర్లు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మన పుంగనూరు మాజీ రాష్ట్ర మంత్రి వీళ్ళు ప్రస్తుత శాసనసభ్యులు రామచంద్రారెడ్డి అన్న గారి అలాగే రాజంపేట పార్లమెంట్ సభ్యులు మిథునన్న గారి సలహాలు సూచనల మేరకు ఈరోజు ఈ నారావారి సారా అనే కార్యక్రమము చేపట్టడం జరిగింది ఇందులో అధిక సంఖ్యలో మహిళలు మేమంతా పాల్గొని దీనివల్ల ఎంతమంది ప్రాణాలు పోతున్నాయి ఎంతమంది ఆరోగ్యాలు పాడు పాడవుతున్నాయి అనేసి తెలియజేయడం ఉంది ముఖ్యంగా ఏమిటంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంతకు ముందు మన వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఏదేదో చెప్తా ఉండరు సారా ఈ వైంగ్ షాపుల మీద ఈరోజు మన పక్క నియోజకవర్గం తంబల్లపల్లిలోనే వాళ్ళ కార్యకర్తలు కానీ వాళ్ళ నాయకులు కానీ ఫ్యాక్టరీలు పెట్టుకొని నకిలీ మందుని విక్రయించడం జరుగుతూ ఉంది ఇదంతా మీరు గమనిస్తూ ప్రజలు గమనిస్తున్నారు దాదాపు ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సారా తాగి ఇరవై ఐదు మంది చనిపోవడం కూడా మనందరికీ తెలుసు కాబట్టి ప్రభుత్వాన్ని కోరుకునేది ఒకటే మీరంతా ప్రజల ఆరోగ్యాలని వాళ్ళ ప్రాణాలని కాపాడే విధంగా దీనిపై దీనిపైన చర్యలు తీసుకోవాలనేసి కోరుకుంటున్నాను